Hi everyone, good morning. ఈరోజు మనం పదమూడు జిల్లాల వారీగా ప్రాజెక్టులను చూస్తున్నాము. శ్రీకాకుళం జిల్లాలో వట్టిగడ్డ, వెంగళరాయ, వంశధార, గొట్ట, తోటపల్లి, ఆఫ్షోర్, మద్దుల వలస, జంపరకోట, అక్కమూలు ఈ ప్రాజెక్టులను అయితే చూసాము. ఈరోజు మనం విజయనగరం జిల్లాలో ఉన్న మొత్తం ప్రాజెక్టులు ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. ఎందుకంటే ఒక వీడియోతోనే మొత్తం ప్రాజెక్టులు అయితే ఇంకో చోట ఎత్తుకోవడానికి మీకు అవకాశం లేకుండా ఈ వీడియోలోనే చేస్తున్నాను అనమాట. ఓకే, ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి తప్పులుంటే కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతున్నాను. విజయనగరం జిల్లాలో చెప్పుకోదగినటువంటి పెద్ద పెద్ద జలాశయాలు, వాటికి సంబంధించిన డ్యామ్. మొదటగా జంఝావతి రబ్బర్ డ్యాం. ఇది చాలా ప్రత్యేకమైనది. ఆసియాలోనే మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలో కొమరాడ మండలంలో జంఝావతి నది పైన రబ్బర్ డ్యామ్ని రెండు వేల ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖున జాతికి అంకితం చేశారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి క్వశ్చన్ ఇది. సారీ. నెక్స్ట్ తోటపల్లి జలాశయం. ఇది ఓవరాల్గా విజయనగరం జిల్లాలో పెద్ద జలాశయం ఈ తోటపల్లి. ఇది మెయిన్గా పార్వతీపురం పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. గురుగుబిల్లి మండలంలో తోటపల్లి వద్ద ఇది దేని మీద ఉంది అంటే నాగావళి నది పైన. ఎప్పుడు నిర్మించారు? పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో రెగ్యులేటర్ను ఏర్పాటు చేశారు. ఇది వందేళ్ళు అయింది. దీనికి ప్రత్యామ్నాయంగా ఎగువన ఒక కొత్త జలాశయాన్ని ఏర్పాటు చేశారు. ఐదు వందల ఎనిమిది కోట్లతో ఏర్పాటు చేశారు. బ్యానే బ్యారేజీ పనులను కూడా ప్రారంభించారు. ఈ రెగ్యులేటర్ ద్వారా అరవై నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టు నీరు అందుతుంది. ఇందులో ఎనిమిది వేల ఏడు వందల పదిహేను ఎకరాలు విజయనగరం జిల్లాలోను, యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఎకరాలు శ్రీకాకుళం జిల్లాలోను. ఈ జలాశయం ద్వారా పాత ఆయకట్టుకు ఒక లక్ష ఇరవై వేల వరకు అందిస్తుంది. ఇక్కడ వరకు పాయింట్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే పెద్దగడ్డ జలాశయం. ఇది కొద్దిగా ఇంపార్టెంట్. ఈ జలాశయం ఏంటంటే ఇది జలయజ్ఞంలో పూర్తయినటువంటి తొలి ప్రాజెక్టు, అందుకే ఇది ఇంపార్టెంట్. విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పాచిపెంట కేసపల్లి గ్రామం వద్ద వేగావతి నది మీద, ఇదిగోండి వేగావతి నది మీద ఈ రిజర్వాయర్ని అయితే నిర్మించడం జరిగింది. దీన్ని పాచిపెంట, సాలూరు, రామభద్రాపురము, ఇంకొకటి రామభద్రాపురం మండలాలకు పన్నెండు వేల ఎకరాలకు ఇది నీళ్లు అందిస్తుంది. పెద్దగడ్డ జలాశయాన్ని రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రారంభించి రెండు వేల ఏడు నవంబర్కి దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ పెద్దగడ్డ జలాశయానికి ఒక వెయ్యి నూట పదహారు ఎకరాలను భూమిని సేకరించారు. ఈ పెద్దగడ్డ జలాశయం రెండు వేల ఆరు సెప్టెంబర్లో ప్రారంభించారు. ఓవరాల్గా ఈ జలాశయం యొక్క ఆయకట్టు పన్నెండు వేల ఎకరాల ఆయకట్టునైతే కలిగి ఉన్నది. ఖచ్చితంగా మనకి లోకల్లో ఉండేటువంటి ఈ ప్రాజెక్టుల విషయం మీద ఖచ్చితంగా క్వశ్చన్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జుంషావతి నది మీద ఉన్నటువంటి రబ్బర్ డ్యాము అలాంటివి అన్నమాట. సో తారకరామ తీర్థ సాగర్ ఇది ఖచ్చితంగా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. గార్ల మండలంలో కోటగండ్రేడు వద్ద చంపావతి నది మీద క్రిందివానిలో తారకరామ తీర్థ సాగర్ ఏ నది మీద ఉంది? చంపావతి నది మీద ఉంది. తారకరామ తీర్థ సాగర్ జలాశయాన్ని ఏర్పాటు చేశారు. కమిలి చెరువులో నీటి నిల్వ చేసేటువంటి ఉద్దేశంతో ఇక్కడ తారకరామ బ్యారేజీ నిర్మాణాన్ని చేపట్టారనమాట. ఇది మెయిన్గా పూసపాటి రేగడ, డొంకాడ, భోగాపురం, ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చిందే భోగాపురం మండలాల్లో ఇరవై నాలుగు వేల ఏడు వందల పది ఎకరాలకు సా ఇదిగోండి చూడండి సాగునీరు అందిస్తుంది. విజయనగరం పట్టణానికి కూడా తాగునీటి అవసరాలను ఒక టీఎంసీ వరకు అందిస్తుంది. దీని ద్వారా అంటే విజయనగరం జిల్లా వాళ్ళు తాగేటువంటి, విజయనగరం పట్టణం వాళ్ళు తాగేటువంటి నీళ్లు చంపావతి నది. మరి మా జిల్లా వాళ్ళు కృష్ణా వాటర్ తాగుతున్నారు, అలా అనమాట. సో గుర్తుపెట్టుకోవాలి ఏ జిల్లా వాళ్ళు ఏ నీళ్ళు తాగుతున్నారు, మినిమం మినిమం నాలెడ్జ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు. తర్వాత విజయనగరం పట్టణానికి తాగునీటి అవసరాలకు ఒక టీఎంసీ నీరుని అందిస్తున్నారు. కోటగండ్రేడు వద్ద చంపావతి బ్యారేజ్ని కడుతున్నారనమాట. కంపిలి వద్ద దీనికి కమ్మిలి వద్ద దీన్ని రిజర్వాయర్ని ఏర్పాటు చేశారు. అక్కడ నీటిని నిల్వ చేస్తారనమాట. తర్వాత తారకరామ సాగర్ ప్రాజెక్టు రెండు వేల మూడో సంవత్సరంలో ఆమోదం లభించగా రెండు వేల ఆరో సంవత్సరంలో పనులను ప్రారంభించారు. ఓవరాల్గా ఇరవై నాలుగు వేల ఏడు వందల పది ఎకరాలకు ఆయకట్టు దీని దీని కింద ఉంది. అంత ఇంపార్ట్ అంత ఇంపార్టెంట్. గతంలో అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే ఆంధ్ర జలాశయం మెంటాడ మండలంలో ఆంధ్ర లోటుగడ్డ గ్రామాల వద్ద చంపావతి నది మీద, ఇదిగోండి ఇక్కడ చంపావతి నది వచ్చింది, తారకరామ తీర్థసాగర్ చంపావతి నది కూడా వచ్చింది. నది పైన ఆంధ్ర జలాశయాన్ని ఆంధ్ర జలాశయాన్ని నిర్మించారు. ఈ ప్రాజెక్టు వచ్చి నలభై కోట్ల వ్యయంతో నిర్మించారు. ఓవరాల్గా దీని సామర్థ్యం ఎంతంటే జీరో పాయింట్ ఒక టీఎంసీల వరకు ఉన్నది. మొదటగా పంతొమ్మిది వందల అరవైలో దీన్ని శంకుస్థాపన చేసిన పెద్దగా కార్యరూపం ధరి దాల్చలేదన్నమాట. మళ్ళా అరవై నుంచి ఎనభై వరకు వెయిట్ చేయాలి. ఎనభై మూడో సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర జలాశయంలో పనులకు ప్రాధాన్యం ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో ఈ జలాశయాన్ని ప్రారంభించారు. ఎప్పుడు అరవై, ఎప్పుడు ఎనభై, ఎప్పుడు తొంభై ఎనిమిది, అంత వెనకబడి ఉన్నారు వాళ్ళు అనమాట. డిసెంబర్ ఇరవై మూడున జలాశయాన్ని ప్రారంభించినప్పుడు కుడి కాలువ పొడవు ఆరు కిలోమీటర్లుగా ఉంది. ఎడమ కాలువ పొడవు వచ్చి ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఓవరాల్గా తొమ్మిది వేల ఎనిమిది వందల వరకు ఈ ఆయకట్టు ఉంది. ఇప్పుడు చెప్పేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీని గురించి కూడా కొన్నిసార్లు వచ్చిందనమాట. తాడిపూడి జలాశయం గొంటాడ మండలంలో, తాటికొండ మండలంలో గోస్తా నది మీద నిర్మించారు. తాడిపూడి జలాశయం ఏ నది మీద ఉంది? గోస్తా నది మీద ఉందన్నమాట. ఇందులో ఓవరాల్గా చూడండి, ఎక్కడ గోస్తా నది మీద ఉంది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు ఎనభై ఎనిమిది మధ్యన ఈ జలాశయం మధ్యకాలంలో ఒక కోటి రూపాయల వ్యయంతో ఈ తాటిపూడి ప్రాజెక్టుని వాళ్ళు నిర్మించారనమాట. ఈ ఇందులో నీటి నిల్వ సామర్థ్యం వచ్చి మూడు పాయింట్ ఒకటి ఒకటి ఏడు మూడు పాయింట్ ఒకటి ఏడు టీఎంసీల నీటి సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఈ జలాశయంలో ఆరు వందల యాభై ఎకరాల వరకు విస్తరించింది. గరిష్టంగా రెండు వందల తొంభై ఏడు అడుగులు ఉంది. దీన్ని గొంటాడ, జామి మండలాల్లో పదిహేను వేల మూడు వందల అరవై ఆరు ఎకరాలకు సాగునీరుని, విశాఖపట్నానికి రెండు టీఎంసీల తాగునీరుని ఈ తాడిపూడి జలాశయం అందిస్తుంది. మ్యాప్లో చూస్తే విశాఖపట్నానికి దగ్గరగా ఉన్నట్టు మీకు కనిపిస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఈ జలాశయం నుంచి విశాఖపట్నానికి ప్రతిరోజు పదకొండు మిలియన్ల గ్యాలన్ల నీరు అయితే అందిస్తున్నారనమాట. విజయనగరం ప్రజలకు దాహాన్ని తీర్చేటువంటి జలాశయం, తర్వాత దిగువన భూగర్భ జలాలకు, తర్వాత మడిసిమిల్లి పథకం ద్వారా సరఫరా చేస్తున్నారు. సో ఎయిట్ మినిట్స్ అయింది కాబట్టి ఇక్కడ వరకు ఆపాను. ఇది పార్ట్ టూ, నెక్స్ట్ వీడియో రేపు చేస్తాను. అంతవరకు ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ అందరూ జాబ్ కొట్టాలని ఆశిస్తూ ఇట్లు మీ ncb nijapatnapu signing off.